Vykuntapuram అని పిలువబడే శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం Andhra Pradesh లోని గుంటూరు జిల్లా Tenali లో ఉంది. ఇందులో శ్రీ నాగేంద్ర స్వామి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనంలో ఉంది. శ్రీ తుళ్ళూరు బాల నరసింహారావు గౌడ్ అనే భక్తుడి కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాము రూపంలో కనిపించి తన కోసం ఒక ఆలయాన్ని నిర్మించమని అనుజ్ఞ ఇచ్చాడట. కలలో ఆలయం నిర్మించాల్సిన ప్రదేశం యొక్క దిశను కూడా అతనికి ఆ స్వామి చూపించాడట. ఈ ప్రదేశం నిజాంపట్నం కాలువ ప్రక్కన మరియు Repalle – Guntur railway line యొక్క దక్షిణాన ఉంది. రావు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకొని అతను ప్రజల నుండి విరాళాలు సేకరించడం ప్రారంభించాడు. అతడు చాలా తక్కువ వ్యవధిలో తగినంత మొత్తాన్ని సేకరించగలిగాడు. Vykuntapuram ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామితో లక్ష్మీదేవి మరియు పద్మావతి అమ్మ విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఈ ఆలయం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అభివృద్ధి చేయబడినప్పటికీ వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం జూన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మాత్రమే విగ్రహాల యొక్క ప్రతిష్ఠ జరిగింది. ఆలయ గోపురం దక్షిణ భారత నిర్మాణ శైలిని కలిగి ఉంది. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద పూజలు మరియు ఆచారాల టికెట్లు పంపిణీ చేయబడిన ఒక చిన్న కౌంటర్ ఉంది. Vykuntapuram ఆలయము లోపలి మరియు బయటి గోడలు అందంగా పెయింట్ చేయబడ్డాయి. సందర్శకులు ఆలయ ప్రాంగణం చుట్టూ హనుమాన్ దేవాలయము, గణేష్ దేవాలయము, విష్ణు దేవాలయము, సూర్య దేవాలయము మరియు నవగ్రహాల దేవాలయం వంటి ఉపాలయాలను కూడా చూడవచ్చు.